హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈరోజు మీ అందరి కోసం అగైన్ మన చీరాల sunny Handmades నుంచి ప్యూర్ మంగళగిరి ఇక్కత్ పోచంపల్లి బార్డర్ చీరలు, అది కూడా కాంబో ఆఫర్ స్పెషల్ ప్రైస్ అనమాట. సంక్రాంతి నెల మొత్తం కూడా సో పండగ ఆఫర్స్ ఇద్దామని మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు విత్ ప్యూర్ క్వాలిటీ అనమాట. స్కిప్ అవుట్ చేయకుండా చూడండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చంద్రకాంత విత్ రత్నావళి. ఈ చీర ఖరీదు 1300 రూపాయలు. అయితే దీనికి అటాచ్మెంట్ ఏం చేస్తున్నామంటే ఈసారి ఇది మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ అండి. బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. 9 ఇంచెస్ బార్డర్ వస్తుంది ఇది. ఇది చూడండి, రెడ్ కలర్ పార్ట్నర్ శారీ చూడండి. ముందు రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు ఉంటది. శారీ అంతా కూడా ఇది మిలిటరీ గ్రీన్ కలర్ అండి, డార్క్ మిలిటరీ గ్రీన్. బోర్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా కింద పైన కూడా జర్రీ వచ్చి మధ్యలో ఇక్కత్ బార్డర్ ఉంటుంది అనమాట. ఎడం వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచు కడ్డీ బార్డర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజు పాట్నా కలర్ ఉంటుంది. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు 1500 రూపాయలు. అయితే మనం దీన్ని 150 రూపాయలు తగ్గించి 1350కి అమ్ముతాం జనరల్ గా. సో ఇప్పుడు ఏం చేసామంటే మీకు బెనిఫిట్ కోసం ఈ సంక్రాంతి నెల కాబట్టి దీనికి ఈ నెల బెనిఫిట్ కోసం ఏం చేస్తున్నాం అంటే మీకు ఇది 1300, ఇది 1500, రెండు కలిపితే 2800. సో 500 రూపాయలు ఆఫ్ ఇస్తున్నాం అండి. 500 రూపాయలు తగ్గించేసి కేవలం 2300కే ఈ రెండు శారీస్ ఇస్తున్నాం అనమాట. ముందుగా మీకు ఈ సింపుల్ ఇక్కత్ చూపిస్తాను, తర్వాత బిగ్ ఇక్కత్ చూపిస్తాను. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే రెండు స్క్రీన్ షాట్లు పెట్టండి అండి. విడివిడిగా కావాలంటే మాత్రం 10% లెస్ ఇస్తామండి. 1300కి 10 ఇస్తాం, 1500కి 10 ఇస్తాం. రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి మాత్రమే 500 రూపాయల తగ్గింపు లభిస్తుంది అనమాట. సో మీకు కావాల్సిన కలర్లన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది 1300, ఇది 1500. ఇక్కత్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా ఇది డార్క్ పింక్ కలర్ పాట్నా అండి. యాక్చువల్ గా రెడ్ కాదు, డార్క్ పింక్ కలర్ పాట్నా కల్నేత శారీ అండి. ఎల్లో మీద పెసరపచ్చ కల్నేత చూడండి ఎంత బాగుందో. ఎల్లో మీద పెసరపచ్చ కల్నేత, సింపుల్ ఇక్కత్ బార్డర్, బ్యూటిఫుల్ శారీ అండి ఇది. డార్క్ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, కల్నేత శారీ వస్తుంది. ఎల్లో మీద పెసర కల్నేత.
ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్, శారీ మొత్తం కూడా parrot green colour, simple ikat border both sides ఉంటుంది. గీతల పళ్ళు వస్తుందండి రెండు శారీస్ కూడా, రెండు మోడల్స్ కూడా. మీకు కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. రత్నావళి కలర్ పాట్నా ఇది. రత్నావళి కలర్ పాట్నాకి ఇది కొంచెం డిఫరెంట్ గా అతికిచ్చామండి. చూడండి, స్ట్రైప్స్ లాగా ఉంటుందండి అడ్డపట్టీలు. కొంచెం కలర్ వేరియేషన్స్ తోటి మూడు కలర్లు కలనేత అండి ఇది. మూడు కలర్లతోటి అతికిచ్చాము, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోనండి. డిఫరెంట్ శారీ ఇది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. రత్నావళికి కల్నేత శారీ అండి. యాక్చువల్ గా ఇది కనకాంబరం ఆరెంజ్ మిక్స్డ్ అన్నట్టుగా కనిపిస్తుంది చూడండి. ఇది లైట్ రోజు, ఇది పింక్, ఇది ఆరెంజ్, మూడు రంగులు ఉంటాయి. మళ్ళీ ఇక్కడ పింక్, ఇక్కడ లైట్ రోజ్ ఉంటుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కట్టుకుంటే ఈ శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పార్ట్ అండి. పళ్ళు బ్లౌజు క్రీమ్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ రత్నాలు ఉంటుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ రత్నావళి శారీ ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటాయండి. మా వ్యూవర్స్ బాగా నేస్తారు వితౌట్ ఎనీ మిస్టేక్స్. మా కళ్ళ కప్పి మీకు ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం రిప్లేస్ చేస్తామండి శారీ. మేము మ్యాక్సిమం చెక్ చేస్తామండి వ్యూవర్ దగ్గర నుంచి రాగానే శారీని. కలర్ పాట్నాకి ఇది కూడా అడ్డపట్టీలండి. చూడండి ఎంత బాగుందో. మూడు కలర్ల కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇది లైట్ బిస్కెట్, ఇది మస్టర్డ్, ఇది వచ్చేటప్పటికి orange. Light biscuit, mustard, orange, మళ్ళీ ఇక్కడ మస్టర్డ్, లైట్ బిస్కెట్ అలా వస్తుంది అనమాట. పట్టీలు బాగుంటాయి చూసేదానికి కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ శారీ. కలర్ కాంబినేషన్ అండి. డార్క్ చంద్రకాంతకి డార్క్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ అండి. చాలా బాగుంది శారీ చూడండి. డార్క్ చంద్రకాంత బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి వస్తుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్. 1300 రూపాయలు అండి ఈ శారీ. సింపుల్ ఇక్కత్ కలిపి 500 ఆఫ్ ఇస్తున్నాం అండి మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ శారీ చూడండి. లైట్ మీడియం రత్నావళి అండి ఇది, లైట్ కాదు, మీడియం షేడ్. రత్నావళిలో ఇప్పుడు మీకు మూడు షేడ్లు చూపించాను, లైట్, మీడియం, డార్క్. పాట్నా డిఫరెంట్ గా ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి చూడండి. మంగళగిరి పట్టులోనే రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి వంగ పువ్వు కలర్ శారీ అండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. వంగ పువ్వు విత్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, ఇది లైట్ రత్నావళి షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చకి లైట్ రత్నావళి. మా దగ్గర కలర్స్ చాలా బాగుంటాయండి, డిఫరెంట్ గా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్, మీ రెగ్యులర్ యూజ్ కి ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయి ఈ శారీస్.
గ్రీన్ కలర్ పాట్నాకి క్రీమ్ కలర్ చీర, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి క్రీమ్ కలర్ చీర చాలా బాగుంటుందండి. క్రీమ్ అంటే ఉత్త క్రీమ్ కాదు, వైట్ కాదండి, వైట్ అండ్ క్రీమ్ కాంబినేషన్ అనమాట. అందువల్ల చాలా ఫైన్ గా కనిపిస్తుంది శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి, బేబీ పింక్ పాట్నాకి వంగ పువ్వు అండి, డార్క్ వంగ పువ్వు శారీ. బేబీ పింక్ పాట్నాకి డార్క్ వంగ పువ్వు శారీ. ఇవన్నీ కూడా రేర్ కాంబినేషన్స్ అండి. మీకు జనరల్ గా మార్కెట్ లో కనిపించవండి ఇలాంటి కాంబినేషన్స్, మా దగ్గర చాలా బాగుంటాయి. బేబీ పింక్ విత్ డార్క్ వంగ పువ్వు కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి ఇది, పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ కలర్ అండి, ఇది లైట్ కనకాంబరం, ఆరెంజ్ కనకాంబరం, లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత గ్లేజీగా ఉందో చూడండి, మంచి మెరవడిగా ఉంటుంది. లైట్ కనకాంబరం అనమాట. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి శారీ అండి, కావాల్సిన వాళ్ళు అడగండి అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. యాక్చువల్ గా ఇది ఏంటంటే ఎల్లో మీద బిస్కెట్ కలనేత అండి, ఎల్లో మీద బిస్కెట్ కలనేత, మంచి కలనేత శారీ, చాలా బాగుంటుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కలనేత శారీ అండి ఇది. కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి, మంచి మంచి కాంబినేషన్స్ అండి. సింపుల్ ఇక్కత్తులో, మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్తులో మంచి మంచి కాంబినేషన్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజు క్రీము, శారీ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ విత్ బ్లాక్. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ శారీస్ కావాలని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ విత్ క్రీము, మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ శారీస్, 1300 రూపాయల శారీ. దీనికి combo offer big ikkat border వస్తుందండి, అవి కూడా చూపిస్తాను. సింపుల్ ఇక్కత్ దాదాపు మీకు 10-15 కలర్ చూపించానండి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. మా సింపుల్ ఇక్కత్ శారీకి తోడుగా ఈ శారీ పెడుతున్నామండి. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ అనేది. ఇది 9 ఇంచ్ బార్డర్ అంటే యాక్చువల్ గా ఎడమ వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచ్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఒకసారి. ఇందాక ఒకసారి చూపించానండి మీకు, మళ్ళీ ఇంకోసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి చంద్రకాంత శారీ అండి. చూడండి, పెసరపచ్చ విత్ చంద్రకాంత, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. శారీ ప్లెయిన్ గా ఉంటుంది, బ్యూటిఫుల్ గా ఉంటుంది, వీవర్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. వీవింగ్ క్వాలిటీ కూడా, మెటీరియల్ కూడా మంచి మెటీరియల్. ఈ శారీ కాస్ట్ 1500 అండి. సింపుల్ ఖర్చు వచ్చి 1300 అండి. రెండు కలిపితే 2800 అవుతుంది మీకు. మీకు 500 లెస్ ఇస్తున్నాం అండి. రెండు శారీస్ కలిపి తీసుకుంటే 500 తగ్గించి 2300కే ఇస్తున్నాం కేవలం. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తోటి, షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటామండి. మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని వాట్సాప్ చేయండి అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను.
కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి ఆరెంజ్ కలర్ శారీ, మంగళగిరి పట్టు బిగ్ ikkath border sarees అండి ఇవి. కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజు రత్నావళి కలరు, శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళికి bottle green, big ikat border వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. పీకాక్ బార్డర్ వచ్చింది, ఇది వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నత్ శారీ వస్తుందండి. ఇది కనకాంబరం మీద లైట్ రత్నావళి వేసామండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కల్నేత. కొత్త కల్నేత అండి. ఇటుకురాయి రంగులో ఉంది, లైట్ ఇటుకురాయి, అది కూడా డార్క్ రంగు కాకుండా లైట్ రంగు వచ్చింది. ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. గోల్డ్ జర్రీ వాడామండి దీనికి. బార్డర్ కి పళ్ళు కూడా సేమ్ జర్రీ ఉంటుంది అనమాట. కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా స్మిత కలర్ అండి. స్మిత కలర్ అంటాం కదా, నెమలికంఠం లేదా స్మిత కలర్ అంటాము. పళ్ళు బ్లౌజు క్రీము, శారీ వచ్చేటప్పటికి స్మిత కలరు. ఇక్కత్ బార్డర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. దీనికి అటు ఇటు కూడా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. కొన్ని గోల్డ్ లో కూడా చూపించాను. మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ లో అడగండి అండి మమ్మల్ని. డార్క్ పింక్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ డార్క్ పింక్, శారీ వచ్చేటప్పటికి డార్క్ సీ గ్రీన్ అండి. ఇది డార్క్ పింక్ పాట్నాకి dark sea green colour sari excellent గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా శారీ వచ్చేటప్పటికి మ్యాంగోనా ఆరెంజ్ ఇది? మ్యాంగో కలర్ అండి శారీ. చూడండి, సీ గ్రీన్ పాట్నాకి మ్యాంగో కలర్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి. మ్యాంగో కలర్ బ్యూటిఫుల్ శారీ అండి ఇది, మిస్ చేసుకోవద్దు. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి. కల్నాథ్ శారీ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుందండి. ఇది శారీ కలర్ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ కలర్ ఉంది చూడండి. ఇది బేబీ పింక్ మీద చంద్రకాంత మీద మస్టర్డ్ ఎల్లో నేయించామండి. చాలా బాగుంది, డబుల్ షేడింగ్ ఎఫెక్ట్. పెసరపచ్చ పాట్నాకి కల్నాథ్ శారీ. ఇది చంద్రకాంత మీద మస్టర్డ్ ఎల్లో కల్నాథ్ శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి sari colour, double shading effect. ఇట్లా చూస్తుంటే చంద్రకాంత షేడ్ కనిపిస్తుందండి. ఇట్లా డైరెక్ట్ గా మీరు చూసేటప్పుడు మస్టర్డ్ ఎల్లో కనబడుతుంది. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, రేర్ కాంబినేషన్, కొత్త కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి.
అండి. ఫోల్డింగ్ వేసి ఉంది. సీ గ్రీన్ విత్ రెడ్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, బోర్డర్ లో కూడా పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో అదే వస్తుందండి. శారీ అంతా సీ గ్రీన్ కలర్ ఉంటుంది అనమాట. మంగళగిరి పట్టు బిగ్ ikkath border శారీ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు ఇక్కత్ బోర్డర్ లో రెండు మోడల్స్ చూపించామండి. ఒకటి వచ్చేటప్పటికి సింపుల్ ఇక్కత్ బోర్డర్, అంటే జర్రీ ఇక్కత్ కలిపి ఉంటుంది అది. ఇంకొకటి వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డరు, ఇది 1500. సింపుల్ ఇక్కత్ వచ్చేటప్పటికి 1300, రెండు కలిపి 2800. అయితే మీకు 500 ఆఫర్గా ఇచ్చి 2300కే ఈ శారీస్ రెండు ఇస్తున్నామండి కాంబో ఆఫర్ కింద. విడిగా కావాలంటే మీకు 10% లెస్ మాత్రమే ఇవ్వగలమండి, అంతకంటే ఎక్కువ రాదు. కానీ రెండు కలిపి తీసుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా బెనిఫిట్ వస్తుంది మీకు. సో కావాల్సిన వాళ్ళు మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్లు తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి అండి, పంపిస్తాము. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ని పెంచుతాయండి. So please like this video. తర్వాత మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.